ఓటు హక్కు గురించి మాట్లాడుతూ ఉంటారు, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకొని చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ రైతు బంధు పడుతుంది, రైతు రుణమాఫీ అవుతుంది, అట్లా ఏ సందర్భం ఉంటే ఆ సందర్భం బట్టి ఫోన్ చేస్తారు వాళ్ళు. ఫలానా సందర్భం బట్టే సిచ్యువేషన్ బట్టి మాట్లాడితే మనకు తెలిసిన సమాచారం ఇస్తే మనం కొంచెం నమ్ముతాం. నమ్మి మనం నమ్మి ఆ పర్సన్ అరే దీని గురించి అడుగుతున్నారు అని నమ్మి కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఆ ఇన్ఫర్మేషన్ ద్వారానే మనం మొత్తం హ్యాక్ చేసుకుంటారు అన్నట్టు. అందుకోసమే ఎట్టి పరిస్థితుల్లో ఒకటే ఒకటి ఆన్లైన్ మోసాలకంటే మనం జాగ్రత్త ఉండడమే, ఎవరి కొత్త వ్యక్తులకు తెలియని వ్యక్తులకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడమే దీంట్లో ఫస్ట్ ప్రివెన్షన్ అన్నట్టు. ఫస్ట్ మనం ఆన్లైన్ మోసాలకు గురి కావద్దంటే మనకు ఎవరికి ఎలాంటి సమాచారం ఇవ్వద్దు, అది ఒక్కటే బెస్ట్ వే దీంట్లో. సెకండ్, అనుకోకుండా జరిగితే హండ్రెడ్ పర్సెంట్ మా ఎఫర్ట్ మేము పెడతాం, దాంట్లో ఎక్కడి నుంచి అవకాశం ఉంటే అక్కడ చేస్తాం. బట్ కాకపోతే వాని డబ్బులు అనేది ఒక్కసారి వాని చేతిలో పోయి ఖర్చు పెట్టుకుంటే మనం ఎవరి చేతిలో తిరిగి రావడం అనేది కష్టం. అట్లా అది ఒక్కటి ఇంపార్టెంట్, అందరూ గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా ఏదైనా కొన్ని సందర్భాలలో ఇప్పుడు మీరందరూ పెద్దోళ్ళు ఉన్నారు, మీ పిల్లలు కానీ వేరే ఎక్కడెక్కడ వేరే బయట స్టేట్లో చదువుతారు, కొందరు కొందరు హైదరాబాద్లో చదువుతారు, కొందరు వాళ్ళు వీళ్ళు ఉంటారు. మీ స్టూడెంట్స్ కూడా కొన్ని సందర్భాల్లో సడన్గా మీ కొడుకు కానీ మీ పాప కానీ ఏదైనా చాలా హై రిస్క్ కొన్ని సందర్భాలలో ఇప్పుడు మీరందరూ పెద్దోళ్ళు ఉన్నారు, మీ పిల్లలు కానీ వేరే ఎక్కడెక్కడ వేరే బయట స్టేట్లో చదువుతారు, కొందరు కొందరు హైదరాబాద్లో చదువుతారు, కొందరు వాళ్ళు వీళ్ళు ఉంటారు. మీ స్టూడెంట్స్ కూడా కొన్ని సందర్భాల్లో సడన్గా మీ కొడుకు కానీ మీ పాప కానీ ఏదైనా చాలా హై రిస్క్ కేసులో ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ యూత్ ఉన్నారు అనుకోండి, ఏదైనా డ్రగ్స్ కేసులో ఇరికిలు అంటారు, లేదంటే ఏదైనా ఒక అమ్మాయిలకు సంబంధించిన ప్రాబ్లం ఉన్నారు కేసులు ఉన్నారు అంటారు. డైరెక్ట్ పోలీస్ యూనిఫామ్తోనే కాల్ చేసి మీరు ఇట్లా పలానా కేసులో మీ వాడు ఉన్నాడు, ఇమీడియట్లీ మేము అరెస్ట్ చేసి జైలు పంపిస్తున్నాం, ఒక యాభై వేలు పెడితే మీకు కేసు నుంచి తప్పిస్తాం, అట్లా డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడుతారు. అట్లా పేరెంట్స్ ఏం చేస్తారు, ఇట్లా మన కొడుకు పిల్లలు టెన్షన్ పడి ఎంతో కొంత అమౌంట్ కొడుతారు. అట్లా అమౌంట్ అంతా కొట్టినాక మళ్ళీ మా దాకా కంప్లైంట్ దాకా వస్తుంది. అందుకోసం ఎవరైనా తెలియని వ్యక్తుల నుంచి కాల్ చేసి అమౌంట్ డిమాండ్ చేసడం కానీ అమౌంట్ అడగడం కానీ చేస్తే ఎవరికి కొట్టాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ రియల్గా కేసు అయింది అనుకోండి, మనమే పోలీస్ స్టేషన్ పోయి మాట్లాడచ్చు, దానికి ఇబ్బంది ఏం లేదు. అలాంటి సిచ్యువేషన్ అనేది తక్కువ. ఏదైనా కేసు అయితే మేమే డైరెక్ట్ కన్సర్న్ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వస్తుంది, లేదంటే పక్కా చేస్తారు, అది అఫీషియల్గానే కాల్ చేస్తారు, పక్కా ప్రూఫ్ చేస్తారు, అది మీ ఓన్ ద్వారానే మాట్లాడతారు. ఇన్ కేసు ఏమైనా జరిగితే వాళ్ళు ఎవరైతే క్యాండిడేట్ ఉంటారో ఆ క్యాండిడేట్ నుంచే ఇన్ఫర్మేషన్ వస్తుంది. నేను ఒక విలేజ్ పోతే చెప్తున్నా ఒక అతను, అంటే మామూలు ఇట్లా మీటింగ్ పెడుతుంటే అతను వాళ్ళ కొడుకు హైదరాబాద్ హాస్టల్ స్కూల్లో కాలేజీలో చదువుతుండు. ఆ కాలేజ్ నుంచి ఫోన్ చేశారు, ఫోన్ చేసి ఇట్లా మీ స్కూల్ ఫీజు ఇంత పెండింగ్ ఉందని. అసలు ఫోన్ యాక్చువల్లీ ఆ స్టూడెంట్ సంబంధించిన కాలేజీ పేరు చెప్పారు అంతేగాని ఆ కాలేజీ నుంచి ఫోన్ రాలేదు. మళ్ళీ వాళ్ళ కొడుకుని అడిగితే ఇప్పుడు కాల్ చేయాలని చెప్పిండు. అట్లా మనం ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఆ కాలేజ్ నుంచి మనకు సంబంధించిన డేటా తీసుకుంటారు, ఆ డేటా తీసుకొని ఇట్లా ఫీజు విషయంలో డ్యూ ఉన్నది ఇట్లా క్లియర్ చేయాలని చెప్పి మనల్ని అడుగుతారు. అది కూడా ఆన్లైన్ సంబంధించిన కొన్ని ఫేక్ కాల్స్ వస్తుంది, అట్లా కూడా జరుగుతుంది. లేదంటే కొంత పెట్టుబడి పెట్టిస్తారు మనతోనే. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఒక ఐదు వందలు పెట్టి తర్వాత వెయ్యి రూపాయలు ఇస్తారు, వెయ్యి రూపాయలు పెట్టి రెండు వేలు ఇస్తారు. ఫస్ట్ మనకు ఆశ చూపిస్తారు, కొంత అమౌంట్ తక్కువ తక్కువ అమౌంట్ ఉన్నప్పుడు మనతో పెట్టుకుంటారు. పెట్టుకొని తర్వాత ఎక్కువ అమౌంట్ అయినాక మనకు హ్యాండ్ ఇచ్చి కథం ఎక్కువ ఒక యాభై వేలు లక్ష రూపాయలు వచ్చుతూనే కథం మన మన కాల్ రెస్పాన్స్ ఉంటుంది. మనతో ఎంత పాసిబుల్ ఉంటే ఎంత వీలైతే అంత ఎక్కువ పెట్టుబడి అమౌంట్ పెట్టినాక తర్వాత వాళ్ళు చేయించి కథం అమౌంట్ రాకుండా చేస్తూ ఉంటారు.
డైరెక్ట్ అప్పటి నుంచి మనకి ఎలాంటి కాల్ రెస్పాన్స్ ఇవ్వడు. అట్లా ఇంకా ఈ ఆన్లైన్లో కొన్ని అనవసరం వెబ్సైట్ అంటే కొందరు యూత్ ఇట్లా కొన్ని ఉంటాయి, ఆన్లైన్ కొన్ని లింక్స్ ఉంటాయి. ఏదో ఒకటి మనం గిఫ్ట్ పొందినామని, లేదంటే అమౌంట్ ప్రైజ్ మనీ అని, ఇంకా లేదంటే ఏదో ఒక రకంగా, లేదంటే ఆన్లైన్లో మనకు పార్ట్ టైం జాబులని, పార్ట్ టైం జాబులు కల్పిస్తామని ఎంతో కొంత అమౌంట్ తీసుకుంటారు. అట్లా పార్ట్ టైం జాబులని కొంత అమౌంట్ కట్టించుకుంటారు, కొంత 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 అమౌంట్ ఎక్కువ చేసుకున్నాక తర్వాత వాళ్ళు ఎలాంటి స్పందన ఉంటలేదు. అట్లా పార్ట్ టైం జాబ్ లేదు. లేదంటే online direct work from home jobs ఉన్నాయని వాళ్ళే ఒక ఫేక్ ఫేక్ క్రియేట్ చేస్తారు. ఆ ఫేక్ క్రియేట్ చేసి అట్లా కొంత అమౌంట్ కట్టించుకున్నాక మళ్ళీ తర్వాత ఎలాంటి స్పందన ఉంటలేదు. అట్లా ఎవరికి అవకాశం యూటోమేటిక్గా కాల్ వస్తుంది. అది తెలియని వ్యక్తులకు సమాచారం ఇవ్వద్దని మన ప్రతి ఒక్క కాల్స్ వస్తుంది. అదే విషయంతోనే ప్రతి విలేజ్లో కూడా విజిట్ చేసినప్పుడు కంపల్సరీ పబ్లిక్ ఎంతమంది గ్యాదర్ అయితే అంతమంది గుర్తు చేస్తున్నాం. ఎవరికైనా తెలియని వ్యక్తులకు ఎలాంటి మెసేజ్లు వచ్చినా మనం దాన్ని ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఎలాంటి కాల్స్ వచ్చి ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు మన నుంచి సమాచారం అడిగితే ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఎలాంటి ఓటీపీ అడిగినా మన నుంచి కన్సర్న్ మనం ఫర్ ఎగ్జాంపుల్ నెల్లికుదురు ఉంటే నెల్లికుదురు ఎస్బీఐ బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నాం, మీకు ఫలానా అకౌంట్ ప్రాబ్లం ఉందని కాల్ చేస్తే ఫలానా మేనేజర్ మాట్లాడుతున్నా, మీరు కూడా తెలియని వ్యక్తులకు ఫోన్లలో మనం ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అది చేస్తే ఏమవుతుందంటే అది మనం ఇచ్చే సమాచారం ద్వారానే మన అకౌంట్ వాళ్ళ చేతిలో పోతుంది, మన అకౌంట్లో ఎంత అమౌంట్ ఉంటే అంత ఖాళీ చేస్తుంది. అట్లా ఏదైనా ఒక మెసేజ్ ద్వారా కానీ, ఏదైనా ఒక లింక్ ఉంటుంది, లింక్ల ద్వారా కానీ, ఏదైనా ఓటీపీ ద్వారా కానీ అట్లా సమాచారం మన నుంచే తీసుకుంటారు, మన అకౌంట్లోకి వెళ్ళి ఆ డబ్బులు ఖతం చేస్తారు. అట్లా ప్రతిదీ ఇవాళ.